హాయ్ అండి, welcome back to sahasra mammu vlogs. ఇదేంటంటే ఉయ్యాల ఫంక్షన్ రోజు మార్నింగ్ అండి. మార్నింగ్ అత్తమ్మ వాళ్ళందరూ కూడా వచ్చేసారు ఫంక్షన్ కోసం అని. అత్తయ్య, మావయ్య, మా ఆయన అందరూ వచ్చారు. వస్తూ వస్తూ ఒక సర్ప్రైజ్గా గిఫ్ట్ కూడా తెచ్చారండి. అదేంటంటే టీవీ. టీవీ అయితే గిఫ్ట్గా తెచ్చారండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే టీవీ లేదు, ఇంకా టీవీ కొనలేదు వాళ్ళు. ఇంట్లో టీవీ లేదు కదా అని చెప్పేసి అని గిఫ్ట్ లాగా తెచ్చారండి. ఆ రోజు మార్నింగ్ అయితే సర్ప్రైజ్ చేశారు. టీవీ తెచ్చేంత వరకు ఎవరికి కూడా తెలియదు టీవీ అని. వచ్చిన తర్వాత నా తోటైతే ఓపెనింగ్ చేయించాడు మా ఆయన. అయితే చాలా హ్యాపీగా అనిపించింది. టీవీ అయితే చాలా పెద్ద ఉందండి. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు టీవీని చూసి. ఆ రోజు మార్నింగ్ అయితే ఓపెన్ చేసాం, కానీ ఆ రోజు అయితే పెట్టలేదు. ఎందుకంటే అందరు చుట్టాలు వస్తారు కదా, మళ్ళీ ఏమన్నా తగులుతుందేమో అని చెప్పేసి అని పెట్టలేదు. నెక్స్ట్ డే రోజు అయితే టీవీ పెట్టేశారు. దర్గా నుంచి రాగానే మాకైతే వడిబియ్యం పోసారండి. బియ్యం పోసేటప్పుడు అయితే ఇలా ఉంటుంది. అందరూ మా ఆడపడుచులు అందరూ కూడా బియ్యం పోసారనమాట. అత్తమ్మ వాళ్ళే బియ్యం పోస్తారు. ఇప్పుడు అత్తమ్మ అయితే బియ్యం తెచ్చింది, అందరు పోస్తున్నారు బియ్యం అయితే. వీళ్ళందరూ అయితే మా ఆడపడుచులండి. అంటే అత్తమ్మ వాళ్ళ అక్క కూతుర్లు, చెల్లెలు కూతుర్లు వాళ్ళందరూ అనమాట. అందరు మా ఆడపడుచులే, వాళ్ళందరూ పోసారనమాట బియ్యం. చూడండి, మొత్తం బియ్యం పోసేటప్పుడు చాలా హడావిడిగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా అల్లరిగా ఉంది ఇల్లంతా, చాలా సందడి సందడిగా ఉందండి. బియ్యం అయితే ఇలాగే పోస్తారు మా సైడ్ అయితే. 5 మెంబర్స్ పోస్తారు బియ్యం, అది కూడా 5 టైమ్స్ పోస్తారనమాట. కొంత ఒక్కొక్కసారి అయితే ఇద్దరికి పోస్తారు, భార్యాభర్తలకి ఇద్దరికి. కానీ ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు మాత్రం కేవలం నాకు మాత్రమే బియ్యం పోసారనమాట. 5 మెంబర్స్ పోస్తారు బియ్యం. మా తమ్ముడైతే కెమెరా నుంచి ఫొటోస్ అయితే తీస్తున్నాడు. కెమెరామెన్ అయితే మేము పిలవలేదు, మా దగ్గరనే కెమెరా ఉంది కాబట్టి కెమెరాల నుంచి మా తమ్ముడు ఫొటోస్ తీస్తున్నాడు. ఇలా ఒకరి తర్వాత ఒకరు అందరైతే వడిబియ్యం పోసారనమాట. చాలా చాలా అల్లరిగా ఉందండి ఇల్లంతా కూడా. చాలా అల్లరి చేస్తున్నారు పిల్లలు, పెద్దలందరూ కూడా. చాలా హ్యాపీగా అనిపించింది. చెప్తుంది నా ఫోటో మంచిగా రావాలిరా అని చెప్తుంది మా ఆడపడుచు అయితే. నెక్స్ట్ ఇంకొక ఆమె, అందరూ 5 మెంబర్స్ అందరు ఆడపడుచులే పోసారు బియ్యం అయితే. అప్పుడే కరెంట్ అయితే పోయింది, ఇంట్లో పవర్ పోయింది. కొంచెం చీకటి చీకటిగా అనిపించింది, కానీ ఫొటోస్ అయితే బాగా వచ్చాయండి. వీడియో కొంచెం డల్గా వచ్చింది, కానీ ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఆ ఫొటోస్ కూడా నేను ఒక వీడియో పెడతాను, అందరూ ఎలా తీశారు ఏంటి అని చెప్పేసి అని వీడియో అయితే పెడతాను.
కరెంట్ పోయింది ఇప్పుడు.
ఇక్కడైతే మా చిన్నత్త కూతురు అండి. మా చిన్నత్త కూతురు నెక్స్ట్ పోస్తుంది. ఇలా అందరూ 5 మెంబర్స్ అయితే పోసారు. ఇలా అందరూ పోసిన తర్వాత 5 మెంబర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ హారతి ఇస్తారండి. హారతి అంటే హారతి ఇచ్చుకుంటూ పాటలు పాడతారనమాట. ఆ పాటలు కూడా నేను వినిపిస్తాను చూడండి. కంటిన్యూస్గా ఆ పాటలు అయితే పాడతారు. చాలా బాగా అనిపిస్తుంది పాటలు. కానీ మాకు కొంచెం హడావిడి కావడం వల్ల సరిగ్గా పాడలేదు ఇంకా. అంటే రెండు ఫంక్షన్స్ ఒకటే రోజు కావడం వల్ల ఇది చాలా లేట్ అయింది అప్పటికి. అంటే అందరు దూరం నుంచి వస్తారు కదా, మళ్ళీ అందరూ ఇంట్లోకి వెళ్ళిపోవాలని చెప్పేసి అని తొందర తొందరగా చేశారు. ఇదంతా చేసేటప్పటికి టైం అయితే 2నో 1:30 అలా అయిందండి. అందుకే చాలా హడావిడిగా అయిపోయింది అప్పటికి కూడా. ఇప్పుడు నెక్స్ట్ పాటలు వస్తాయి చూడండి. అందరూ 5 మెంబర్స్ అయిపోయిన తర్వాత ఇలా పాటలు పాడతారు.
పువ్వులు తెచ్చి మంచిగా మల్లె పువ్వులు తెచ్చి గండల సుచిత్రాలు కట్టి బలువైన యాదగిరి నరసింహ స్వామికి ఇప్పుడు మంగళమాలరే మాయా విసుపారులకు, మాయా విసుపారులకు.
అక్క రా, దువ్వాక మంచి చేస్తుంది.
పాడండి. ఏడు కొండల మీద ఓ వెంకటేశ, ఏడు కొండల మీద ఓ వెంకటేశ, ఎంతో దూరాన ఉన్నాయనది మంగళం, ఎంతో దూరాన ఉన్నాయనది మంగళం.
ఇంకా
రాగి కొండల మీద ఓ రమస్వామి, రాగి కొండల మీద ఓ
మంచిగా
మంచిగా వచ్చింది.
రమస్వామి, ఎంతో దూరాన ఉన్నాయనది మంగళం, ఎంతో దూరాన ఉన్నాయనది మంగళం.
పండ్లు పండ్లు మంచిగా ఉన్నాయి.
అలా అట్లా ఎందుకు
తర్వాత
కావాలి?
దేవుని పూజలు జయమనే మాయమ్మ, దేవుని పూజలు జయమనే మాయమ్మ, దేవుని పూజలు జతమని నిలువతే, దేవుని పూజలు జతమని నిలువతే, దేవుడు లేడమ్మ వా గుడి లోపల, దేవుడు లేడమ్మ వా గుడి లోపల. డకయ పువ్వుల వాసన గమగమ, డకయ పువ్వుల వాసన గమగమ, దేవుని పూజలు జయమనే మాయమ్మ, దేవుని పూజలు జయమనే మాయమ్మ, దేవుని పూజలు జతమని నిలువతే, దేవుని పూజలు జతమని నిలువతే, దేవుడు లేడమ్మ వా గుడి లోపల, దేవుడు లేడమ్మ వా గుడి లోపల.
బుజ్జి కొడుకు ఎట్లా రాగట్లా?
ఇదిగో మామిళ్ళు తెల్లని గుళ్ళు, ఇదిగో మామిళ్ళు తెల్లని గుళ్ళు, తెల్లని గుళ్ళ కాడ మల్లేశుని గుడి, మంగళమని పాడరే, మల్లేశునికి మంగళమని పాడరే. గుడి చుట్టూ దీపాలు కిన్నెర నాగులు, గుడి చుట్టూ దీపాలు కిన్నెర నాగులు, కన్నెత్తి చూడవ కనక మల్లేశ మంగళమని పాడరే, మల్లేశునికి.
పాటలు కూడా 5 పాటలు పాడతారండి. 5 పాటలు పాడిన తర్వాత కంప్లీట్ అయిపోతాయి. ఆ బియ్యం అంతా మళ్ళీ ఆ బేషన్లోకి వేసేసిన తర్వాత మేమైతే దేవుడికి మొక్కాము. దేవుడికి మొక్కేసిన తర్వాత నెక్స్ట్ బాబునైతే ఉయ్యాలలో వేశారు. ఉయ్యాలలో వేసేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదు అప్పుడు. ఆ ఉయ్యాలలో వేసిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ పైనకి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అందరూ పెడతారు కదా గిఫ్ట్స్ కానీ ఏమన్నా బట్టలు కానీ ఏదైనా పెట్టేవాళ్ళు ఉంటే అందరూ పెట్టారనమాట. ఇదంతా కూడా అదనమాట. అందరు ఒక్కొక్కరు వచ్చేసి బట్టలు కానీ గిఫ్ట్స్ కానీ అందరు పెట్టేశారు. ఆ స్టేజ్ పైన చాలాసేపు అయిందండి. అందరు ఇంకా అక్కడికే వచ్చేసారి పెట్టేశారనమాట. చాలా చాలా సందడిగా అయిపోయిందండి. చూసారు కదా, ఒకరి తర్వాత ఒకరు అందరు వచ్చేసని బట్టలు అన్నీ పెట్టేస్తున్నారు. వీళ్ళ వచ్చేసి మా ఆయన వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ కూతురు అనమాట. నెక్స్ట్ వచ్చే వాళ్ళు కూడా వాళ్ళే వస్తారనమాట. మా అంటే పెద్ద అత్తయ్య వాళ్ళ కూతుర్లు, అంటే మా ఆడపడుచులే వాళ్ళు కూడా. వీళ్ళిద్దరూ ఇంతకుముందు వచ్చిన వాళ్ళు, అందరు కూడా ఆడపడుచులే. నెక్స్ట్ ఊరు వాళ్ళు చుట్టాలు అందరూ ఒకరి తర్వాత ఒకరు అందరూ అలాగే వచ్చేసి పెట్టేసి వెళ్ళిపోయారు. ఆ రోజు అయితే చాలా చీకటి అయిందనమాట. అప్పటికి మేము ఇంకా అన్నం కూడా తినలేదు. ఆ రోజు మార్నింగ్ ఉప్మా తిన్నాం అంతే. అప్పటి వరకు ఇంకా అన్నం కూడా తినలేదు. చాలామంది వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఆ పిల్లలు కూడా చాలా డ్యాన్సులు కూడా చేశారు. ఆ వీడియో కూడా పెడతాను నేను. వీళ్ళందరూ అయితే అందరు ఆడపడుచులు వచ్చేసి ఒక ఫోటో అయితే దిగారు. ఆ ఫోటో అయితే రాలేదు ఇందులో, కానీ వీడియో అయితే తీసారనమాట. కంప్లీట్గా రాలేదు వీడియో కూడా, అంత కట్ కట్ చేసి తీసారనమాట వీడియో. నేను ఆ ఫొటోస్ అన్నీ కూడా పెడతాను. అంటే అత్తమ్మ వాళ్ళ కూతుర్లు అందరూ దిగారనమాట. అందరు అక్క చెల్లెళ్ళు అందరూ కూడా దిగారు ఫొటోస్. వాళ్ళు మొత్తం 10 మెంబర్స్ ఉన్నారు, ఎంతో ఉన్నారు, కౌంట్ చేసుకోలేదు, అంతమంది ఉన్నారు. అంతమంది సరిగ్గా పట్టట్లేదు కెమెరాలో. నెక్స్ట్ వీళ్ళైతే మా చిన్న తాతయ్య వాళ్ళ కొడుకు కోడలు అనమాట. అంటే మా తాతయ్య వాళ్ళ తమ్ముని కొడుకు కోడలు. మా పాపను ఎత్తుకొని దిగాడనమాట మా బాబాయ్.
ఆమె అయితే వెండి గొలుసు తెచ్చిందండి. ఆ గొలుసు వేస్తుంది బాబుకైతే. అందరూ ఏదో రకంగా గిఫ్ట్స్, మెడల గొలుసులు కానీ నడుముకు చేస్తారు కదా నడుము గొలుసు అని, అవన్నీ తెచ్చారు. ఇక్కడ చెప్తుంది ఫోటో వచ్చిందా లేదా, వస్తే ఓకే అని చెప్పని చెప్తుంది. ఈమె మా చిన్న తాతయ్య వాళ్ళ కూతురు. అందరైతే వచ్చారు, చెప్పిన ప్రతి ఒక్కరు ఫంక్షన్ నాకు అయితే వచ్చారండి. చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళు వచ్చేసి మా పెద్ద తాతయ్య వాళ్ళ కూతుర్లు ఇద్దరు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ మేనత్త, మళ్ళీ వాళ్ళ చిన్నమ్మ అనమాట, అంటే పిన్ని. ఇక్కడ వచ్చేసి మా డాడీ వాళ్ళ అత్తయ్య వాళ్ళు, అంటే అక్కడ నాకు సరిగా తెలియదు వాళ్ళు ఏమవుతారో, నాకు కూడా సరిగా తెలియదు. వాళ్ళు తెలుసు కానీ వాళ్ళు ఏమవుతారో తెలియదు. ఇక్కడైతే మా పిన్ని అనమాట. మా పిన్ని వాళ్ళ రిలేషన్స్ కొంతమంది వచ్చారు. నాకు ఒక
ఇక్కడ చూడండి.
కానీ చాలా హ్యాపీ అనిపించిందండి. చెప్పిన ప్రతి ఒక్కరు వచ్చారు. ఇక్కడ మా ఆయన వాళ్ళ మేనత్తలు అనమాట, అంటే మా మామయ్య వాళ్ళ అక్క అండ్ చెల్లి ఇద్దరు. అందరైతే వచ్చారండి ఫంక్షన్స్కి అయితే. ఇక్కడ ఊరు వాళ్ళు కొంతమంది దిగారు ఫొటోస్ అన్నీ కూడా. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అల్లుడు అనమాట, అంటే బావ అక్క అనమాట వాళ్ళు, చిన్న అక్క బావ. నెక్స్ట్ పెద్ద అక్క వస్తుంది. మా పెద్ద అక్క ఆమె అయితే మెడలో గొలుసు వేసింది బాబుకి.
పెద్దమ్మ ఇక్కడ పడితే అక్కడ నుంచి.
మా పెద్దమ్మ మా అక్క వాళ్ళ అత్తయ్య అనమాట ఆమె. ఇక్కడ సైడ్ ఉన్నాము, మధ్యలో మా పెద్దమ్మ. అందరూ వచ్చారండి. ఫంక్షన్ అయితే చాలా బాగా అయింది. ఇంకా వీడియో అయితే కంప్లీట్గా తీయలేదు, అందరూ వచ్చింది పెట్టింది అయితే వీడియో కంప్లీట్గా తీయలేదు, అక్కడక్కడ మధ్యలో మధ్యలో తీశారు. ఫైనల్గా అంటే లుక్ అయితే ఇలా ఉంది. ఫస్ట్ స్టార్టింగ్ అయితే సహస్ర పాప పూలు పట్టుకొని ఎలా నిల్చుందో చూడండి. పాప కొన్ని ఫొటోస్ అక్కడక్కడ ఉన్నాయి. ఇదైతే చాలా చీకటి అయిపోయిందండి నైట్. ఇది నైట్ 9 o'clock అనుకుంటా. అప్పటికి ఊరు వాళ్ళు అప్పుడప్పుడు వస్తున్నారు అందరూ. అప్పుడు తీసిన వీడియో ఇది. ఇంట్లోకే వచ్చి పెట్టేశారనమాట. స్టేజ్ పైకి రావడానికి చీకటి ఉంది అక్కడ. ఇది పాప ఫొటోస్ మధ్యలో మధ్యలో అక్కడక్కడ పాప ఫొటోస్ కూడా పెట్టేశాము. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను డ్యాన్స్ చేసిన వీడియోస్, కొన్ని ఫొటోస్ అన్నీ కూడాను వీడియో రూపంలో పెట్టేశాను, అది కూడా చూడండి. ఓకే అండి, బాయ్.